ప్రజాస్వామ్యంలో రాజకీయ నేతలు, రాజకీయ పార్టీలు, ముఖ్యంగా ముఖ్యమంత్రులుగా లేకపోతే కేంద్ర మంత్రులుగా పనిచేసినటువంటి కీలక నాయకులు తమ పనులకు తాము పూర్తిగా బాధ్యత వహించాలి, ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. గెలుపు ఓటములు కూడా ఉంటాయి రాజకీయాలు. తాము గెలిచినప్పుడు ఏం చేశాము, ఓడినప్పుడు కూడా అవే వర్తిస్తాయన్నటువంటి అంశాన్ని వాళ్ళు తప్పకుండా మర్చిపోకూడదు. ఇప్పుడు ఉదాహరణకు ఓడిపోయినటువంటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నివాసము, అక్కడ మరమ్మతులు లేకపోతే ఏర్పాట్లు, ఫర్నిచరు, వీటి గురించి వివాదం లేకపోతే విమర్శ. అలాగే విశాఖలో రిషికొండ సందర్శించిన తర్వాత శాసనసభ్యుడు మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు బృందం అక్కడ వెల్లడించినటువంటి అంశాలు, వీటి మీద వైసీపీ నాయకులు చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తారు, లేకపోతే విమర్శలు చేస్తారు, లేకపోతే ఏదో మాట్లాడతారు. ఏం మాట్లాడినా మీరు అంతకుముందు ఏం చేస్తారో ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా అదే చేస్తారు కదా. మీ రెండు పార్టీల మధ్య రాజకీయం అంతా నడుస్తున్నప్పుడు ఇప్పుడు హఠాత్తుగా ఎలా బాధ్యత నుంచి కాదంటారు? కాదు, మీరు ఏమి విమర్శ రాదనుకుంటే ముందే మీరు జాగ్రత్త తీసుకొని అన్నింటినీ ముగించి ఉండాలి కదా. చివరి దాకానేమో అన్నీ కూడా మాట్లాడిన తర్వాత ఎలా కుదురుతుంది? కాబట్టి ఇప్పుడు ఇలా జరగకూడదంటే కూడా ఉదాహరణలు ఉన్నాయి. ఉదాహరణకు 24 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నవీన్ పట్నాయక్ 24 ఏళ్ళు ఆయన దిగిపోయారు. అక్కడ ఏమీ ఇలాంటి సమస్యలు రాలేదు. పైగా ఆయన్ను పిలిచి ప్రమాణ స్వీకారానికి రండి అన్నారు, ఆయన వచ్చారు. ఆయన సొంత ఇంట్లోనే ఆఫీస్గా వాడుకున్నారు. కాబట్టి అక్కడ ఏమీ అధికార నివాసం లేదు. అసలు కొత్తగా వచ్చిన వాళ్ళకి అధికార నివాసం ఎలా అన్న సమస్య కూడా వచ్చింది. 20 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు మాణిక్ సర్కార్, త్రిపుర సిపిఎం నాయకుడు. అక్కడైతే కనుక ఆయన తన మామూలు అపార్ట్మెంట్లో, తన ప్లాట్లోనే ఆయన కొనసాగాడు. అలాంటి చోట ఈ సమస్యలు ఏం రావు. కాబట్టి వీటికి హేతుబద్ధమైన పద్ధతి ప్రకారం ముగించాలి. అవసరమైతే ఎక్కువ ఇచ్చైనా నేను దీని నుంచి బయటపడతాను, లేకపోతే ఇంకో విధంగా అనుకోవాలి, కానీ దాన్ని మళ్ళీ చర్చ చేయటం. ఇప్పుడు రిషికొండ ఉంది. నేను నిజానికి ఈ వివాదాలు, ఈ పరివర్తన దశలు అటు ఇటు చాలా వస్తుంటాయి. వీటన్నిటి మీద పెద్ద మాట్లాడాల్సిన అవసరం ఉందా అనిపిస్తుంది, కానీ మాట్లాడుతున్నాం కదా. రిషికొండ అన్నది అక్కడ అన్నీ చాలా విలాసవంతంగా ఉన్నాయి, ఖరీదైనవి ఉన్నాయి, ఇవన్నీ చెప్తూ ఉన్నారు. చెప్తే వెంటనే ఇది ప్రజలకు సంబంధించిందే కదా, ప్రభుత్వ ఆస్తి కదా, దీంట్లో మీరు బయట పెట్టేది ఏముందని వీళ్ళు ఎదురుదాడి. ప్రభుత్వ ఆస్తి అయితే దాన్ని చూపించడానికి ఎందుకు అంత తర్జన భర్జన పడ్డారు? ఎందుకు సుప్రీంకోర్టు దాకా వెళ్లాల్సి వచ్చింది? ఎందుకు అనేక సార్లు అక్కడ ఉద్రిక్తతలు, వివాదాలు నడిచాయి? మీరు ప్రభుత్వ ఆస్తి, ప్రజల ఆస్తి అన్నప్పుడు ప్రతిపక్ష నాయకులు లేకపోతే కేంద్ర నాయకులు చాలామంది అక్కడ ప్రయత్నాలు చేశారు. అదొక నిరంతర వివాదంగా నడిచింది కదా. మూడోది, మీరు అక్కడి నుంచి పాలిస్తారా లేదా అన్న దాని మీద కూడా మంత్రులు చాలా భిన్నమైన ప్రకటనలు చేశారు కదా. ఇవన్నీ ఎందుకు చేశారు? ఇప్పుడు మాత్రమే అది ప్రజల ఆస్తి అని మాట్లాడడం వల్ల ఏమి ఉపయోగం లేదు కదా. ఒకటే, కొలబద్ద ఒకటే ఉంటుంది, వాళ్ళున్నా వీళ్ళున్నా, గెలిచినా ఓడినా. మేము ఓడిపోతే ఒక విధంగా మారిపోతుంది అంటే అది మారిపోతుంది. రిషికొండకు సంబంధించిన వివాదం కొనసాగుతుంది. న్యాయస్థానంలో వెంటనే మేము మూసేసి వాళ్ళు ఏం తుది తీర్పు ఏమి ఇవ్వలేదు. రెండవది, ప్రభుత్వం ఏ రోజు దాన్ని పూర్తి స్థాయిలో ఏం చేయబోతుంది చెప్పలేదు. ఇప్పుడు ఏమంటున్నారు, అది చాలా ఆర్థిక రాజధాని చేస్తామని కూడా మీరేం అభివృద్ధి చేయలేదు, అందుకనే మేము చేసాం. మరి మీరు అదే చెప్పుండాల్సింది కదా అప్పుడు. ఇది విశాఖ ముఖ్యమైన నగరం కాబట్టి కేంద్ర మంత్రులు వీళ్ళందరూ రాష్ట్రపతి ప్రధాని వస్తారు కాబట్టి మేము చేస్తున్నామని మీరు అప్పుడు చెప్పుంటే ఇప్పుడే దానికి అదేమి ఉండదు కదా. కాబట్టి మన అవసరాలకు తగినట్టుగా ఆ రోజుల్లో మనం వ్యవహరించి ఎవరైనా సరే ఇప్పుడు మళ్ళీ దాని గురించి ఇంకో విధంగా మాట్లాడితే ఎట్లా? అసలు ఒక కొండను చూడడానికి ఏదో ఒక సమయంలో మటుకు పవన్ కళ్యాణ్, ఇంకో సమయంలో నారాయణ వెళ్ళినట్టున్నారు అక్కడికి. అప్పుడు కూడా అన్ని విషయాలు చెప్పారని మనం ఏం చెప్పలేము. అంత రహస్యం ఎందుకు చేశారు? పని ఏమో అంత రహస్యంగా చేసి ఇప్పుడేమో అది ప్రభుత్వందే, అందులో అంటే అతి రహస్యం బట్టబయలు అంటారు ఒక సామెత అన్నమాట. కాబట్టి ఇది అలాగే ఉంది. బహుశా ఇలాంటి ఇవి ఇంకా చాలా చూస్తాం మనము. కేసులు, వివాదాలు, చర్యలు తీసుకుంటారు తప్పకుండా. మీరు ఏమేమి చేశారు అవన్నిటికీ బొమ్మ బొరుసులాగే ఉంటుంది. అది ప్రజాస్వామ్యంలో గెలిచిన పార్టీకి, అందులో ప్రజల తీర్పు అసాధారణంగా పొందిన పార్టీ అంటే ప్రభుత్వానికి ఉండేటటువంటి హక్కు కదా. ఎప్పుడైనా కోర్టులే కొలబద్ద. కోర్టులకు కేసులు వెళ్తే కోర్టులో ఏం చెప్పిందో జరుగుతుంది. కోర్టుల దాకా అవసరం లేదా? కోర్టుకు యువతల వాళ్ళైనా ప్రభుత్వమైనా వెళ్ళొచ్చు, అవతలి వాళ్ళైనా దానికి గురైన వాళ్ళైనా వెళ్ళొచ్చు. మిగిలిన వాళ్ళకి ఇందులో పాత్ర ఏముంటుంది? కాబట్టి ఇప్పుడు రిషికొండ అయినా ఇంకొక వివాదమైనా సరే చట్టబద్ధంగా వాటికి ఉన్న నిబంధనల ప్రకారం పరిష్కారం ఒకటి. రెండవది, గతంలో వ్యవహరించినటువంటి తీర్పు తగినట్టుగా ఇప్పుడు పరిణామం, అంతే. ఇంకా అంతకంటే దీనికి ఏమి రెండోది కూడా లేదు. దీని మీద ఎక్కువగా సమయం వెచ్చించాల్సిన అవసరం కూడా లేదు. మిగిలిన వాళ్ళందరూ బలపరచాలి అన్న పద్ధతిలో కోరుకుంటే కూడా ఎవరు బలపరిచే అవకాశం ఏమి ఉండదు. ప్రజల తీర్పు పొందినటువంటి, ప్రజల తీర్పుతో వచ్చినటువంటి ప్రభుత్వానికి కదా చర్యలు తీసుకోవాల్సిన నిర్ణయాలు చేయగలిగిన అధికారం ఉంటుంది. గతంలో అయితే దాన్ని నిగూఢంగా అట్టుపెట్టారు. ఇప్పుడు మటుకు ఏమీ లేదు అంటే ప్రజలదే అయితే రిషికొండకు ప్రజలందరినీ కాదు కదా, ప్రముఖులను, ప్రభుత్వ అధినేతలుగా పనిచేసిన వాళ్ళని కూడా అనుమతించలేదు కదా. దాన్ని కూడా ఏదైనా జోడించాలి కదా. దాడులు అంటే ఎవరు చేసిన దాడులు ఎక్కడైనా తప్పే, కానీ అధికారం శాశ్వతం కాదన్న విషయం అయితే గుర్తించాల్సి ఉంటుంది కదా.
ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన అక్కడ చేసినటువంటి, అంతకుముందు ఆయన కొన్నటువంటి తిరుగులేని ఆధిపత్యం అదంతా, ఇప్పుడు ఆయన అక్కడికి వెళ్ళటానికి కూడా నిరసనలు, వాయిదాలు వేసుకునే పరిస్థితి. ఇదంతా ఒక ఈ రాజకీయం సరైందా కాదా అంటే అంతకుముందు మనం చేసింది భిన్నంగా ఉంటే కదా ఇప్పుడు దీన్ని ఏమన్నా ప్రశ్నించే అవకాశం వస్తుంది. కాబట్టి ఈ తతంగం కొన్ని రోజులు ఇలా జరుగుతూ ఉంటుంది.